Guys, welcome back to my YouTube channel. This is Ramyasri. I hope మీరు అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. అండ్ బిఫోర్ లాస్ట్ వీక్ నేను ఒక వీడియో పెట్టాను. దానికి రెస్పాన్స్ ఎలా వస్తుందో, ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం వీడియో పెట్టాను కదా అని అనుకున్నాను. Thank you so much. నేను అనుకున్న దానికంటే రెస్పాన్స్ చాలా బాగానే వచ్చింది. And for the people who are watching me for the first time, my name is Ramyasri. నేను టూ థౌజండ్ ట్వంటీ టూ ఆగస్ట్లో యూఎస్కి వచ్చాను స్టూడెంట్ వీసా మీద. ట్వంటీ త్రీలో నా ఇంట్రెస్ట్తో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అండ్ కొన్ని డిస్టర్బెన్స్ వల్ల, అండ్ ఆ డిస్టర్బెన్స్ ఏంటో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తున్నాను అన్నమాట. సో బిఫోర్ లాస్ట్ వీక్ ఒక వీడియో పెట్టాను. దాని తర్వాత లా లాస్ట్ వీక్ ఒక వీడియో చేద్దాము అని అనుకున్నాను, కానీ నాకున్న బిజీ స్కెడ్యూల్ అది కుదరలేదు. సో I thought ఇంకా ఈ వీక్ పక్కా చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. ఈరోజు కూడా వీడియో చేద్దాము, ఎప్పుడు చేద్దాము అని నేను అన్నీ సెట్ చేసుకున్నాను, ఏ టాపిక్ మాట్లాడాలి ఏంటి అనేది. బట్ ఇక్కడ నేనున్న ప్లేస్లో టెంపరేచర్స్ అనేవి చాలా పడిపోయాయి. మా లైక్ మైనస్ ఫోర్టీన్ ఉంది. చాలా గాలి వస్తుంది. దానివల్ల బయటకు వెళ్ళడానికి కానీ ఇక్కడ కూర్చొని చేద్దామన్నా కూడా నాకు అసలు కుదరలేదు. దాంతో ఎప్పుడు చేయాలి, రేపు చేయాలా, పోస్ట్పోన్ చేస్తే మళ్ళీ ఇట్లనే అయిపోతుంది అని చెప్పేసి I thought like ఇంకా చేద్దాము, స్టార్ట్ చేద్దాము అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. I hope మీకు ఈ టాపిక్ చాలా నచ్చుతుందని, ఎందుకంటే one of the hottest topic in the U S. చాలామంది దీని గురించి మాట్లాడుకుంటున్నారు. Why not, let's get into the video. Before going to the main topic, let's talk about F one student visa. షార్ట్గా మాట్లాడేసుకొని మనము మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. So F one student visa చాలా మందికి తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో నేను నా బ్యాచిలర్స్ అనేది ఇండియాలో హైదరాబాద్లో కంప్లీట్ చేశాను. దాని తర్వాత నేను యూఎస్కి రావడానికి ఒక వీసా అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఆ వీసా పేరే ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా. ఆ వీసా వచ్చేసి స్టెమ్లో స్టెమ్ ఉంటుంది, నాన్ స్టెమ్ ఉంటుంది. స్టెమ్ అయితే మనకు ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వీసా వస్తుంది. నాన్ స్టెమ్ అయితే త్రీ ఇయర్స్ ఆఫ్ వీసా వస్తుంది. స్టెమ్లో మనకు టూ ఇయర్స్ చదువుకోవడానికి, త్రీ ఇయర్ ఏమో వర్క్ వీసా లాగా ఈ చదివిన దానికి మనకి ఎక్స్పీరియన్స్ రావడానికి సో ఆ వీసా ఇస్తారు. అండ్ నాన్ స్టెమ్ వాళ్ళకి కంప్లీట్గా త్రీ ఇయర్స్ వీసా వస్తుంది. టూ ఇయర్స్ ఏమో చదువుకుంటాము, ఒక ఇయర్ మాత్రము వర్క్ వీసా చేస్తాం అనమాట. సో ఈ స్టెమ్లో టూ ఇయర్ త్రీ ఇయర్స్ ఉంటుంది కదా, వర్క్ చేసేటప్పుడు మనము ఇంకా ఏ కంపెనీనైనా స్పాన్సర్షిప్ ఇచ్చే కంపెనీని మనము దానికి ఇంటర్వ్యూస్ ఇచ్చి సెలెక్ట్ అయ్యి, అంటే ఒక మంచి ప్లేస్మెంట్ని అక్కడ తీసుకుంటే వాళ్ళు మనకి స్పాన్సర్షిప్ అనేది చేస్తారనమాట. అదే H one B. Non STEM వాళ్ళకైతే ఒకటే ఇయర్ ఛాన్స్ ఉంటుంది. సో దాని వాళ్ళు దాంట్లో వేసుకుంటారు. సో ఇది కంప్లీట్. సో ఎఫ్ వన్ అయిపోయింది కదా. ఎఫ్ వన్ అయిపోయాక ఓపీటీ, స్టెమ్ ఓపీటీ ఉంటుంది అన్నమాట. ఎవరైతే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాక స్టెమ్ వాళ్ళకైతే one year of O P T, two years of STEM O P T వస్తుంది. నాన్ స్టెమ్ వాళ్ళకైతే only one year of O P T వస్తుంది అనమాట. అదొక డిసడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ అని ఎందుకు చెప్తున్నానంటే because ఇక్కడ త్రీ ఇయర్స్ వస్తుంది కదా వర్క్ వీసా, దాంట్లో మనం త్రీ ఇయర్స్లో ఒక ఇయర్ త్రీ టైమ్స్ మనకు ఛాన్స్ వస్తుంది హెచ్ వన్ బి వేయించుకోవడానికి. కానీ స్టెమ్ నాన్ స్టెమ్ ఓపీటీలో మాత్రం ఒక ఇయరే ఛాన్స్ వస్తుంది. సో అదొక డిసడ్వాంటేజ్. ఓపీటీ తర్వాత స్టెమ్ ఓపీటీ, స్టెమ్ ఓపీటీ తర్వాత హెచ్ వన్, హెచ్ వన్ తర్వాత మళ్ళీ రినీవల్, రెన్యువల్ తర్వాత I one forty, I one forty తర్వాత గ్రీన్ కార్డ్. ఇది ప్రాసెస్ అన్నమాట. దీంట్లో చాలా చాలా ఇయర్స్ ఉంటాయి, చెప్పినంత ఈజీ కాదు. సో మనం అంతా మాట్లాడుకోవట్లేదు, జస్ట్ హెచ్ వన్ బి గురించి మాట్లాడుకుంటున్నాం. Because N number of changes వచ్చాయి H one B. Last year ఏమో లాటరీ లాగా ఉంటుండే, అంటే ఎవరెవరైతే ఎంప్లాయర్ ఉంటాడు కదా, అతను ఫైల్ చేస్తే లాటరీ లాగా తిరిగి తిరిగి సో ఎవరైతే వస్తుందో వాళ్ళకి వచ్చేసేది హెచ్ వన్ బి. కానీ ఇప్పుడు మాత్రం వేజ్ బేస్డ్ పెట్టారు, దాని గురించి మాట్లాడుకుందాం. సో హెచ్ వన్ బి అనేది ఎవరు మనకు ఫైల్ చేస్తారంటే మన కంపెనీ వాళ్ళు ఈ పొజిషన్కి వీళ్ళు కావాలి అని అన్నట్టు చెప్పి మనకు హెచ్ వన్ బి ఫైల్ చేస్తారు. దానికి మాస్టర్స్ డిగ్రీ ఉండాలి, ఇంకా సర్టిఫికేట్స్ ఉండాలి, దాని తర్వాత ఈ ఆఫర్ లెటర్ ఉండాలి, ఇలాంటి కొన్ని డాక్యుమెంట్స్, లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఉంటాయి, అవి నేను ఇక్కడ అటాచ్ చేస్తాను. సో అవన్నీ అయిపోయిన తర్వాత హెచ్ వన్ బి అనేది స్టార్ట్ చేస్తారు ప్రాసెస్. సో మన ఎంప్లాయర్ యూఎస్సిఐఎస్కి హెచ్ వన్ బి అప్లికేషన్ వేస్తాడు, మన తరపున వేస్తాడు. ఇతను స్కిల్ఫుల్, సో ఇతను మాకు అవసరము అని చెప్పేసి ఆ కంపెనీ వాళ్ళు మనకు స్పాన్సర్షిప్ అనేది చేస్తారు. సో దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి, ఒకవేళ మనం ఇక్కడ మాస్టర్స్ చేస్తే మాస్టర్స్ డిగ్రీ, దానికి ట్రాన్స్క్రిప్ట్, తర్వాత జాబ్ ఆఫర్ లెటర్, తర్వాత ఓపీటీ ఏడి కార్డు ఉంటే ఓపీటీ ఏడి కార్డ్, తర్వాత passport or I ninety four. ఇంకేమైనా డాక్యుమెంట్స్ కావాలంటే మన ఎంప్లాయర్ మనల్ని అడుగుతాడు అనమాట. సో ఫస్ట్లీ ఈ డాక్యుమెంట్స్ తోటి మనకు ముందు అంటే ప్రీవియస్ ఇయర్ వరకు లాటరీ సిస్టమ్ అనేది ఉండేది. సో లాటరీ సిస్టంలో ఇప్పుడు లాటరీ సిస్టంలో ఇంకా ఎవరికంటే వాళ్ళకు అట్లా లాటరీ, సేమ్ లైక్ లాటరీ అనమాట. ఇంకా తగిలితే మన హెచ్ వన్ బి వచ్చింది అనలాగా. సో కానీ ఇప్పుడు మాత్రం వేజ్ బేస్ చేశారు, దాని గురించి మాట్లాడదాము. సో యూఎస్సిఐఎస్కి ఒకసారి మనం ఫైల్ చేశాక కొన్ని డేస్లో వాళ్ళనేది మనకు రిజల్ట్స్ చెప్పేవాళ్ళు ముందు. దాని తర్వాత ఎంప్లాయర్ మనకి ఫైల్ చేయడం స్టార్ట్ చేసేవాళ్ళు. మనం ఒకవేళ ఇండియా వెళ్తే స్టాంపింగ్ వేసుకొని రావాలి. సో ఇది అనేది H one B process. So కానీ ఈ ఇయర్ మాత్రం వేజ్ బేస్ చేశారన్నమాట. సో అండ్ ఈ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది అంటే so March fourth to March nineteenth వరకు హెచ్ వన్ బి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఈ పీరియడ్లో మనం అప్లికేషన్స్ అనేది వేయాలి. సో మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు మనకి రిజల్ట్ అనేది వస్తుంది. ఇది వేజ్ బేస్డ్ అని ఎన్నిసార్లు వేజ్ బేస్డ్ వేజ్ బేస్డ్ అని ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మీకు హై శాలరీ ఉంటే నెంబర్ ఆఫ్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి లాటరీ సిస్టంలో తిరగడానికి. ఒకవేళ తక్కువ శాలరీ ఉంటే ఒకటేసారి తిరిగేసి వస్తుంది అన్నమాట. దీంట్లో ఫోర్ కేటగిరీస్ ఉన్నాయి H one B wage based అనేది. ఫస్ట్ కేటగిరీ వచ్చి sixty five thousand per annum, తర్వాత ఎయిటీ ఫైవ్, తర్వాత వన్ నాట్ త్రీ, తర్వాత వన్ ట్వంటీ వన్ అనమాట. ఈ సిక్స్టీ ఫైవ్ వాళ్ళది ఉంటే ఏమవుతుంది అంటే ఒకటేసారి తిరుగుతుంది. సో ఎయిటీ ఫైవ్ టైమ్స్ ఉన్నదనుకో టూ టైమ్స్ తిరుగుతుంది. ఇది తిరుగుతుంది మీన్స్ లైక్ లాటరీలో రన్ అవుతుంది అనమాట. సో వన్ నాట్ త్రీ అయితే three times and one twenty one అయితే ఇంకా ఫోర్ టైమ్స్. ఫోర్ టైమ్స్ ఇప్పుడు వన్ టైం వెళ్ళిన వాళ్ళకి అప్పుడు పిక్ అయితే పిక్ అయినట్టు, లేదంటే లేదు. అలా టూ టైమ్స్ వెళ్ళిన వాళ్ళకి టూ టైమ్స్ పిక్ అయితే పిక్ అయినట్టు, లేదంటే ఛాన్స్ లేదు. అలా ఫోర్ ఇక్కడ బెనిఫిట్ అయ్యేది ఎవరంటే థర్డ్ థర్డ్ వాళ్ళు అండ్ ఫోర్త్ వాళ్ళు చాలా బెనిఫిట్ అవుతారు. వాళ్ళకు ఫోర్ టైమ్స్ వెళ్తుంది కాబట్టి ఆబ్వియస్గా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు. అండ్ ఈ ఇది ఎందుకు చేంజ్ చేశారు అంటే నా పర్స్పెక్టివ్లో హై స్కిల్డ్ వాళ్ళు మాత్రమే ఇక్కడ యుఎస్లో ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ అనుకుంటుంది కాబట్టి చేంజ్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను, మేబీ అయ్యుండొచ్చు. అండ్ దానివల్ల ఈ ప్రాసెస్ అనేది కొంచెం చేంజ్ అయింది అనమాట. కానీ ఇది ఒక డిసడ్వాంటేజ్ ఎవరికి అని చెప్తే బ్యాచిలర్స్ చేసి అంటే ఫ్రెషర్స్గా ఇక్కడికి వచ్చి మాస్టర్స్ చేసి జాబ్ చేసే వాళ్ళకి కొంచెం కష్టం. ఎందుకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కువ శాలరీ వస్తుంది, మంచి పొజిషన్ వస్తుంది. అప్పటికప్పుడు మనం ఫ్రెషర్స్గా జాబ్ తెచ్చుకోవాలి అని అంటే అంటే ఎంట్రీ లెవెల్ పొజిషన్స్ వస్తాయి. ఎంట్రీ లెవెల్ పొజిషన్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి కదా. మినిమం వేజ్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఇస్తారు ఇక్కడ. సో ఆ విషయంలో పోలిస్తే ఫ్రెషర్స్ కొంచెం కష్టం అని చెప్పొచ్చు. సో సీనియర్స్కి చాలా అడ్వాంటేజ్ అనమాట, because వాళ్ళ శాలరీ కొంచెం హై ఉంటుంది కాబట్టి, వాళ్ళు స్కిల్ఫుల్ ఉంటారు కాబట్టి వాళ్ళకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఛాన్స్ ఉంటుంది. సో అలాగే వేజ్ బేస్డ్ పెట్టారు. సో జూనియర్స్కి అంటే ఫ్రెషర్స్కి వచ్చే వాళ్ళకి ఫస్ట్ ఇయర్ కొంచెం కష్టమే అని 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 నేను అనుకుంటున్నా, because అప్పుడప్పుడే ఎంట్రీ లెవెల్ జాబ్స్ కొడతాం కదా. దాని తర్వాత స్టెమ్ వాళ్ళకైతే త్రీ ఛాన్సెస్ ఉంటాయి, నాన్ స్టెమ్ వాళ్ళకైతే ఇంకా ఒకటే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇంకా ట్రై చేయాలి. ఇది ప్రాసెస్ అనేది మారిందన్నమాట. అండ్ యూఎస్సిఎస్కి మనం కొంచెం ఫీజ్ పే చేయాలి, అంటే మనం కాదు మన ఎంప్లాయర్, అంటే హెచ్ వన్ బి వేయడానికి టూ ఫిఫ్టీన్ డాలర్స్ అనేది పే చేయాలి. Around seventeen thousand change eighteen thousand change ఉంటుంది రూపీస్లో, అది పే చేయాలన్నమాట. అండ్ కంపెనీకి యూఎస్సిఐఎస్లో ఒక అకౌంట్ ఉండాలి, అంటే అకౌంట్ లాగా మనం దాంట్లో నుండి రిజిస్ట్రేషన్ చేయాలి మనకు సంబంధి సంబంధించిన ఎంప్లాయర్ని, లేదంటే కంపెనీకి సంబంధించిన అటోర్నీ ఉంటాడు, ఆయన ఫైల్ చేస్తాడు అనమాట. ఇది ఫ్రెషర్స్కి హెచ్ వన్ బి రావడం చాలా కష్టం అని చెప్పాను కదా. బట్ అదర్ ఆప్షన్ వచ్చేసి మనము మాస్టర్స్లో ఉండగానే ఎక్కువగా స్కిల్ఫుల్గా ఉంటే మన రెజ్యూమేని ఇంటర్న్షిప్స్ తోటి దాంతో ఫిల్అప్ చేసుకుంటే రెజ్యూమే వెయిటేజ్ పెరుగుతుంది కదా. మంచి మంచి అంటే పెద్ద పెద్ద కంపెనీస్లో మనకు జాబ్ వస్తే మనకు శాలరీ అనేది బేసిక్ శాలరీయే చాలా హై ఉంటుంది ఫ్రెషర్స్ కూడా. అట్లాంటి దాంట్లో వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. ఇంకా చిన్న చిన్నగా చేసే వాళ్ళకి అంటే వేజ్కి అంతా సరిపడా లేకుంటే మనము ఇంకా స్టెమ్ ఓపీటీలో మనకి ఓపీటీలో చెప్పాను కదా త్రీ ఇయర్స్ ఉంటుంది అని చెప్పేసి త్రీ ఇయర్స్లో ట్రై చేసుకోవచ్చు. ఇంకా ఓ స్టెమ్ ఓపీటీ వాళ్ళకైతే ఒక ఇయర్ ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో ఎందుకు చేయాలనుకున్నానంటే నా ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేమందరం మాట్లాడుకునే ఫస్ట్ టాపిక్ వచ్చేసి హెచ్ వన్ బి. అండ్ చాలామంది గ్యాదరింగ్స్లో దాని గురించిలో రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ చేంజ్ అయ్యాయి కాబట్టి దాని గురించి చాలా వరకు మాట్లాడుకుంటున్నారు. I thought నేను నా యూట్యూబ్లో షేర్ చేసుకోవాలని చెప్పేసి. అండ్ ఇప్పుడు కొంచెం వేజ్ బేస్డ్గా మారింది కాబట్టి ఎవరికైనా తెలియకుంటే ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చెప్పేసి చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము ఒకవేళ యూఎస్లో ఉండకుండా బయట కంట్రీస్లో నుండి మనము మన employer H one B file చేస్తే మాత్రం హండ్రెడ్ థౌజండ్ కే కట్టాలి అని ఆ రూల్ వచ్చిందనమాట. అది కూడా ముందైతే హెచ్ వన్ బి ఎక్కడున్నా కూడా మన కంపెనీ ఇక్కడ ఉండుంటే మనకు చేసేవాళ్ళు. బట్ అట్లా కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అనుకుంది. And number of rules change అయ్యాయి. బట్ మన మన స్టూడెంట్స్ కానీ చాలా వరకు ట్రై చేస్తున్నారు. నా రూమ్మేట్సే చాలా వరకు మార్నింగ్ లేస్తే ఈవినింగ్ వరకు జాబ్ ట్రై చేస్తున్నారు. ఒకసారి జాబ్ వచ్చి మనకి ఎక్స్పీరియన్స్ వచ్చి ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే కొంచెము జర్నీ అనేది కొంచెం స్మూత్ ఉంటుంది అన్నమాట. జాబ్ రావడము is important. ఎన్ని నెంబర్ ఆఫ్ రిజెక్షన్స్ వచ్చినా కూడా ఒక జాబే కదా మనకు కావాల్సింది, ఆ జాబ్ కోసం మనం హంట్ చేయాల్సిందే. I hope నేను ఎవరెవరైతే యూఎస్లో ఉండి నా యూట్యూబ్ ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒకవేళ జాబ్ ట్రయల్స్ చేస్తే ఫర్ షూర్గా మీ అందరికీ జాబ్ వస్తుంది. ఆ స్టేజ్ నుండి దాటుకొని వచ్చిన వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా please don't lose your hopes. And H one B ఎవరెవరు ఎవరెవరైతే వేస్తున్నామో వాళ్ళందరికీ all the best and pick అవ్వాలని నేను కోరుకుంటున్నాను. And see you in the next video. And I hope మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please do like, share and subscribe. And ఎవరెవరైతే ఇంకా వీడియోస్ కావాలి, దేని మీద టాపిక్స్ గురించి మాట్లాడాలి అని మీరు అనుకుంటున్నారో సో వాళ్ళందరూ కమెంట్ చేయాలనుకుంటున్నాను. I hope ఇలానే కన్సిస్టెంట్గా వీడియోస్ చేస్తానని అనుకుంటున్నాను. And see you in the next video. Bye bye.